Warangal జిల్లా ఒట్టితండాలో యూరియా కొరతతో పత్తి పంటను పీకేసిన రైతు బాలు నాయక్ను బీఆర్ఎస్ నేతలు ఎర్రబెల్లి దయాకర్ రావు, Peddi Sudarshan Reddy పరామర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే రైతులు యూరియా కొరతతో ఇబ్బందులు పడుతున్నారని ఎర్రబెల్లి దయాకర్ రావు మండిపడ్డారు.
ఒక ఇద్దరు ముగ్గురు ఆడ కుప్పకాడ అట్లా దూరం వస్తారు సార్.
పా పా నడువు. అరే ఆగబ్బా, మనోడేనా?
సార్ అడగండి సార్, ఏంటిది?
ఇప్పుడు ఎందుకు తొందరపడ్డావు?
సార్? యూరియా దొరకక ఎన్ని రోజుల కాంచి, నెల నెల 15 రోజుల కాంచి నేను తిరిగి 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 లాస్ట్ వచ్చింది సార్.
కొంచెం ముందుకు పోతావు.
అందుకనే నెక్కొండ పోయినా, ఉల్లెకి పోయినా, పర్తగిరి పోయినా, కల్లడ పోయినా, ఎక్కడ దొరకలేదు సార్. ఒక్క బత్త రెండు ఒక్క బత్త అయితే ఏమైతే సరిపోతుంది సార్. అందువల్లనే ఇంటికాడ వస్తే ఇంటికాడ కూడా ఇక్కడ వస్తే ఈడ లేదు.
రావే కాటరోజు రాదు. ఏమే మీడియా నిన్న అన్ని ఫోటోలు తీసి పంపినాం. మళ్ళీ అలా సార్ సార్ చూస్తాను.
ఏరి మరి
కొద్దిగా విజువల్ తీసుకో
మెయిన్ రైతులే ఉండండి
సార్. మీరు ఒకసారి రండి
వాళ్ళు సార్తో ఇట్లా.
ఫ్రేమ్. ఒక్కసారి ఒక్కసారి ఒక్క 2 నిమిషాలు, ఒక్క 2 నిమిషాలు. ఏ కొద్దిగా వెనక జరుగు. ఒక్కసారి విజువల్.
ఓ పెద్దిశానా
సురేష్.
పో నువ్వు అప్పుడు సార్కి వెళ్ళిపో. అన్నా నమస్కారం.
Sorry sorry sorry.
వీళ్ళే భార్య భర్తలు పోను.
మీరందరూ ప్లీజ్, అందరు ఇటు రండి, అందరు వెనక రండి ప్లీజ్. కొద్దిగా మీరు అందరు వెనక రండి. మీరు మీ ఫ్యామిలీ ఉండండి, మీరు ఆ పని చేసుకున్నారు. అక్కడ దూరం.
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇది ఎందుకంటే ఇప్పుడు నాకు ఎందుకంటే ఇప్పుడు జనానికి కూడా ఒక బత్త దొరకలేదు. మన టీఆర్ఎస్ ప్రభుత్వంలో నేను అట్లా పోయి ఇట్లా వేసుకొచ్చేది కాబట్టి నేను నాకు కోపంతో నేను పీకింది సార్.
అంటే నువ్వు
ఉన్న నష్టమే, పీకిన నష్టమే. కనీసం పీకి పడేసినా ఒక పని అయిపోతుంది కదా. తర్వాత సార్ దాని మీద ఏమైనా ఉంటే కొంచెం
ఎట్లా పండుతుంది ఇలా?
ఒక మనిషి నడవాలంటే సరైన తిండి తగ్గట్టు ఒక శక్తి కావాలి సార్. అవి పండాలంటే కూడా అట్లనే కదా సార్.
ఎన్ని బస్తాలు వచ్చినాయి ఇప్పుడు మీకు?
ఎన్ని వచ్చినాయి సార్? మామూలుగా అయితే ఒక 4-5 అది స్టార్టింగ్ లో.
ఒకసారి
ఎన్ని బస్తాలు కావాలి మీకు మొత్తం?
మాకు 20-30 బస్తాలు కావాలి.
10 ఎకరాలు. మరి కరెక్టేరా మరి? నిన్ను
నిరుడు 50 బస్తాలు తెచ్చినాం యూరియా, 40 బస్తాలు 20-20 తెచ్చినాం. ఎప్పుడైతే 10 బస్తాలు లేదు, 5 బస్తాలు కూడా దొరుకుతలేదు ఒకసారి.
కాదురా, మరి తొందరపడి పీకేస్తే నష్టం కాదురా ఇంకా ఎక్కువ.
మామూలుగా అడిగితే ఎవరు పట్టించుకుంటలేరు కదా సార్, అందుకని ఇట్లా చేస్తే నేను ఎవరైనా పట్టించుకుంటారేమో అని.
మరి చనిపోతా చనిపోతా అని
చచ్చిపోతా అని
అప్పులైనా ఇవైనా పండితే అప్పులైనా తీరుతాయి అనుకున్నాం, కానీ అది కూడా లేదు కదా.
ఎకరాలు ఎంత పెట్టుబడి పెట్టింది ఇప్పటికి?
ఇప్పుడు పెట్టిన మొత్తం 2 లక్షలు దాకా అయినాయి.
2 లక్షలు అంటే చచ్చిపోతా చచ్చిపోతా అంటాను కదరా.
మా మాట వింటలేరు సార్.
నేను రాత్రి ఫోన్ చేస్తే నువ్వు రాకపోతే చచ్చిపోతా, రాకపోతే ఏమంటివి నాకు నిన్న
అన్న సార్. ఎందుకంటే ఇప్పుడు అవతల తెచ్చి
మాకు ఇంట్లో ఏమైనా మామయ్య దిక్కు సార్. మాకు మా మామయ్య కూడా ఎట్లా బతకాలి సార్ ఇంట్లో? ఆయన ఎట్లా అయిపోతే మేము ఎట్లా ఉండాలి సార్ ఇంట్లో?
ఇప్పుడు ఎన్ని బస్ ఇప్పటివరకు ఒక్క బస్తాలు తీసుకున్నారు?
కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను
పొలానికి వస్తలేదు, అటు చేనుకు వస్తలేదు.
నేను ఈ పంట చేనుకు నేను పీకాలని నేను ఈ పంట చేనుకు ఈ చేనుకు నేను పీకాలని నాకు అవసరమా సార్? ఇది నాకు అవసరమా? ఇది నేను పీకాలని
దీంతో ఏం బాగా తీరుతాయి సార్?
ఈ చెట్టు ఏం తెచ్చి నేను మళ్ళీ అవతల కట్టాలి? నేను ఏం
ఒకసారి తీస్తాం, మళ్ళీ సారి ఏం తీసి పెట్టాలి?
ఒకటేసారి రెడీ, ఒకసారి తీసుకుందాం.
చెప్పక.
అందరూ కూడా నమస్కారాలు. భూక్యా బాలు చింతనకొండ ఆమ్లెట్, ఇది సపరేట్ గ్రామ పంచాయతీ అయింది ఇప్పుడు, జీపీ తండా. కానీ నిన్న నేను సోషల్ మీడియాలల్లో కొన్ని టీవీలల్లో వార్త చూసి మరి ఫోన్ చేయటం జరిగింది బాలుగారికి. పోతే ఒకటే ఏడుపైన, నేను 10 ఎకరాలు పత్తి వేశాను, నాకు వచ్చినాయి 2 బస్తాలు, ఏం చేయమంటారో చెప్పండి సార్. ఎందుకే పత్తికి అంత ఎరువు వేయకపోతే ఏమవుతుందంటే సార్ వర్షాలు పడ్డాయి, వర్షాలు పడుతోటే మేము పత్తికి ఎరువు వేయకపోతే, యూరియా వేయకపోతే దెబ్బతింటుంది. ఇప్పుడు 2 సార్లు నేను వేయలేదు. ఆవేదన చేస్తూ రాత్రి ఏడ్చాడు. నాకు కూడా ఈ తండ వాళ్ళు ఫోన్ చేశారు, మాజీ సర్పంచ్, గ్రామ ముఖ్య నాయకులు కూడా ఫోన్ చేసి ఆ రైతు ఆవేదన చెందుతాడు, ఒకసారి మాట్లాడమంటే నేను మాట్లాడాను. ఆయన మాటల్లో లోపట ఏడ్చుకుంటా, నేను చనిపోతా సార్, ఎట్లయినా చనిపోతా, నేను నిన్న మొన్న చనిపోదామంటేనే నా కోడళ్ళు కొడుకులు వచ్చి అడ్డుపడ్డారు, నేను ఎట్లయినా చనిపోతా సార్, నాకు పెట్టుబడి 2 లక్షల రూపాయలు పెట్టాను, ఆ 2 లక్షలు నాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. ఇబ్బందికరమైన గతంలో నాకు ఎప్పుడు కూడా ఇంత గోస జాలే. కేసీఆర్ అప్పుడు ఎరువులు దొరికినాయి, విత్తనాలు దొరికినాయి, రైతు బంధు పడ్డది, అన్నీ కూడా వచ్చినాయి. కానీ ఇప్పుడు ఎందుకో గోస గోస అనిపిస్తుంది, నేను చనిపోతా సార్ అంటే ధైర్యం చెప్పాను నేను, నువ్వు ఏం కాదు నువ్వు ఉండు అది ఇది అంటే, లేదు మీరు వస్తేనే నేను ఉంటా, రేపు తెల్లారి వరకు మీరు వస్తేనే ఉంటా, లేకపోతే నేను పాయిజన్ తాగుతా అంటే హైదరాబాద్ నుంచి హడావుడిగా రావటం జరిగింది. రైతుకు ధైర్యం చెప్పాను. అందరు రైతులకు కూడా నేను ధైర్యం చెప్తున్నా. తెలంగాణ ఉన్న రైతాంగం అంతా కూడా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మనం మోసం చేశాడు, మన అప్పులపాలు చేశాడు, వ్యవసాయం అంతా నాశనం చేశాడు. రైతు బంధు ఇస్తానన్నాడు, 2 సార్లు ఎగ్గొట్టాడు. బోనస్ ఇస్తానన్నాడు, అది ఎగ్గొట్టాడు. అంతా రైతు బీమా లేదు, అన్ని బోకస్ మాటలు, అబద్ధం మాటలు చెప్పి మనల్ని మోసం చేశాడు. ఇవాళ భగవంతుని దయవల్ల ఇంత వర్షాలు పడతా అంటే ఆ వర్షాలకు తగ్గట్టు యూరియా ఇవ్వాలి. దాదాపు మనం ఒక 2 నెలల ముందే, 6 నెలల ముందే దీన్ని అడ్వాన్స్గా ఎరువులు తీసుకొచ్చి పెట్టాలి. మేము ఉన్నప్పుడు మీ మంత్రులంతా ఢిల్లీకి పోయేది. 6 నెలల ముందు, సంవత్సరం ముందే 2 పంటలకు ఎరువులు రాగిన్లో తీసుకొచ్చి గోదాంలో స్టాక్ పెట్టేది. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యి కావాలని కేంద్రం మీద నెట్టుడు, కేంద్రం రాష్ట్రం మీద ఇద్దరు ఫెయిల్ అయ్యారు. కేంద్రం ఫెయిల్ అయింది, రాష్ట్రం ఫెయిల్ అయింది. నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను, వర్షాల వల్ల పంట నష్టం వాళ్ళకి ఎకరాన 20,000 ఇవ్వాలి. వర్షాలు పడుతుంటే యూరియా వేయాలి. యూరియా వేయకుండా చాలా పంటలు నష్టపోతున్నారు. ఉదాహరణకే బాలు నాయక్ ఈయన పంట నష్టపోయింది. ఇసుంటి వాటికి కూడా ఎకరాన 20,000 యూరియా వేయకుండా అది ప్రభుత్వం లోటు కాబట్టి ఆ 20,000 కూడా ఎకరాన 20,000 నష్టపరిహారం ఇవ్వాలి. మేము వదిలిపెట్టేది లేదు. రేపు అసెంబ్లీలో కూడా నిలదీస్తాం, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా నిలదీస్తాం, హరీష్ రావు గారు నిలదీస్తాం, వదిలిపెట్టేది లేదు. రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకో, బోకస్ మాటలు బంద్ చేయి, అబద్ధం మాటలు బంద్ చేయి. నీ అన్ని బోకసే, అన్ని అబద్ధాలే. నువ్వు ఏది ఇస్తానో ఏది ఇయ్యలేదు, అన్ని అబద్ధాలు చెప్తున్నావు. దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని రైతాంగానికి క్షమాపణ చెప్పు, దండం పెట్టి. నేను తప్పు చేశాను, పొరపాటు చేశాను, ఈ పొరపాటును సవరించుకుంటా అని చెప్పు. కానీ అబద్ధ మాటలు బంద్ చేయవలసిగా ఈ రైతును ఆదుకోవాలి. మేము కూడా పార్టీ పరంగా కూడా ఆయన ఎంతో కొంత సాయం చేయాలని.